పిల్లగాడు నేను చెప్పినా మెల్ల బ్రేకర్ ఎగరేసిండు కాక మొత్తం ముంగడిది వీలు ఇదైపోయింది. అందుకే చెప్తా బ్రేకర్లు ఎగరేయద్దు అని. Live. Hello friends, good morning. మన బండి అయితే లోడింగ్ అయితే పెట్టేసినాం, కర్ర లోడింగ్. గోపినేనిపాలెం దగ్గర అయితే ఉన్నాం. సో ఇక్కడ కాటా వేసి డీబార్ karra load అయితే నిండుతుంది, పక్కన పెట్టేసినాం బండి. మనోడైతే షో అడుగుతుండు, చూపిస్తా చూడండి. ఇక్కడ మన పిల్లగాడైతే మంచిగా షో వాటర్ కొడుతుండు. ఇక్కడ మన డీబార్ కర్ర అయితే లోడ్ అవుతుంది చూడండి, మిషన్ పెట్టేసి. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు కర్ర లోడింగ్ దగ్గర ఉన్నాం. వెనకైతే బండి లోడ్ అవుతుంది కదా, ముందు అయితే మనం వంట చేసుకుంటున్నాం. ఇక్కడ మన బ్రో అయితే వంట వండుతుండు. ఆల్రెడీ కర్రీ వండేసిండు, టమాటా కూర వేరే లెవెల్ అయింది. బ్రో వంటలు అయితే సూపర్ చేస్తాడు. ఒక హోటల్ పెట్టిస్తా తర్వాత ఫ్యూచర్ లో. నిన్న నైట్ రైస్ ఎక్కువ పెట్టేసినాం. మహా హోటల్ అంట,
మహా హోటల్.
మహా హోటల్. సో రైస్ నిన్నటిది ఉండే, సో దాన్ని కొంచెం వేడి చేస్తుండు, వేడి చేస్తూ రైస్ ని బట్టి చేస్తుండు దాన్ని. ఓకే లడ్డు మన పోనీకేద్దాం అనుకున్నా కానీ
మా హోటల్ అంటే మా ఊరు హోటల్ అవుతుంది, మా హోటల్ అయితే అన్ని అవుతాయి.
మా హోటల్ అంటే మా ఊరు హోటల్ అయితే అట్నే హోటల్ అయితే అట. మా అంటే ఏమో అబ్బా చెప్ప రాదు.
మహా అంటేనా? అంటే అది పెద్ద స్టోరీ, అది చెప్పలే, పెద్ద స్టోరీ అది చెప్పలేము ఇప్పుడు.
మా అంటే ఇప్పుడు చెప్పేది కదా, మెల్ల తర్వాత కూర్చొని చెప్దాం, ఒక గంట వీడియో తీద్దాం.
ఆ గంట వీడియో తీయక చెప్తా మంచిగా. అది లవ్ స్టోరీ.
సో మా ఏంటి ఒక గంట స్టోరీ తర్వాత చెప్తానంట. మన వీడియోస్ అంతా అన్ని చూడండి, ఆ స్టోరీ కూడా మెల్లమెల్లగా అంతా బయటకు వస్తుంది, టెన్షన్ ఏం లేదు. సో ఫైనలీ వంట అయితే చేసుకున్నాం, నెక్స్ట్ వీడియోస్లో అలా మెల్లమెల్లగా ఒక్కొక్క పాయింట్ లాగుదాం. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం వీడియో అయితే చూడండి. సామాన్ అయితే సదిరేసి పైన పెట్టేస్తుండు మంచిగా. అటు సైడ్ డోర్ పోయి దాన్ని చేసావా?
కొట్టాలి, లాస్ట్ కొట్టాలి, లాస్ట్
దానికే ఎక్కువ ఉన్నది.
అదే
పెయింట్ పెయింట్ లోపల క్యాబిన్ క్లీన్ చేసుకునే లోపు అయితే మన బండి లోడ్ అయిపోయింది మొత్తం. సో ఒక లెవెల్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే కాంటా పెట్టమంటుండ్రు. సో ఇప్పుడు మనం ఒకసారి కాంటా పెట్టి చూస్తే మనకు ఎంత టన్నేజ్ వచ్చిందో అనేది తెలుస్తుంది. మనం అయితే కాంటా కంటే కొంచెం దూరం అయితే అంటే గ్రౌండ్ ఉంది. ఈ గ్రౌండ్లో అయితే ఒక పక్కన కర్రేసి ఉంటే లోడ్ చేశారు. ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు మనం కాంటా దగ్గరికి వెళ్ళి కాంటా అయితే లోడ్ చేయాలి. కాంటా పక్కనే ఉంది. ఈ పైన లేబర్లు కూర్చొని ఉన్నారు ఆల్రెడీ. ఇక్కడే పక్కన కాంటా దగ్గరికి అయితే వచ్చేసినాం చూడండి. కాంటా అయితే పెడుతున్నాం. సో బండి ఇప్పుడు కాంటా ఎక్కాలి. దూరం నుంచి కర్ర బండి చూడండి ఎట్లా కనిపిస్తుందో మొత్తం బండి మంచిగా కనిపిస్తుంది కదా. సో కర్ర కొంచెం వెనక కొంచెం హైట్ అయినట్టు ఉంది, ముందు అంత లేదు. కర్ర లోడ్ అయిపోయింది. మన కాంటా కూడా పాసింగ్ లోడ్ అయితే మనకు వచ్చేసింది. ఇప్పుడు అయితే మనం కాంటా తీసి పక్కన పెట్టి, అంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ ఉంది, ముగ్గురు అయితే పైన ఉన్నారు కదా, కాంటా దించి పక్కన పెట్టేస్తే తాడేసుకోవాలి. తాడేసుకున్న తర్వాత మళ్ళీ కాటా వేసుకుంటే మనకు ఫైనల్ రిజల్ట్ వస్తుంది అన్నట్టు పేపర్లు కూడా ఇచ్చేస్తారు. సో ఇప్పుడైతే మనం బండి కొంచెం ముంగడి తీసుకొని అయితే ఆపుకుంటాం, ఎందుకంటే కాటా మీద తాడు వేయరాదు కదా, గుంజనీకి రాదు, అందుకని అయితే. సో ముంగడి తీసుకొని అయితే ఇప్పుడు తాడేసుకోవాలి. మావాడైతే బాహుబలి కర్ర తాడు వేసుకొని వస్తుండు. బాహుబలి ఎవడంట ఎవడంట వెనక తీసుకెళ్ళి, వెనక ఇచ్చాను. అటు ఇటు ఎక్కుతావు, ఇటు ఇచ్చు. తాడైతే వేస్తున్నారు ఇప్పుడు. తర్వాత పట్టా కూడా వేయాలి పైన. రింగులు అయితే వేస్తున్నారు. రింగులు వేసి మంచిగా తాడైతే కడుతున్నారు. మా కర్ర ఎక్కడ ఒక పక్క కొరిగిపోకుండా. పైన మిగిలిపోయిన బల్లీలను అయితే కట్ చేస్తున్నారు గొడ్డలతోటి, ఎందుకంటే అవి మళ్ళీ పైన వైర్లకు వీర్లకు అంటూ తాకేసుకుని వైర్లు తెగిపోతాయి కదా. సో అందుకనైతే ఇప్పుడు పైన అక్కడ బల్లి అయితే నరికేస్తున్నారు. ఒక లెవెల్ వస్తాయి. లేదు అంటే చూడండి బల్లీలు ఒకటి పైకి కిందికి ఉన్నాయి కదా, అవన్నిటిని కర్ర లోడుకు సరిపడేటట్టు కట్ చేసేస్తున్నారు. సో మధ్యలో ఏ ఇబ్బంది ఉండకుండా. ఫైనలీ మన బండి అయితే లోడ్ అయిపోయింది. తాడైతే వేస్తుంది, వెనక పట్టా వేసేది ఉంది, పట్టా అయితే వేయాలి. వెనకాల నుంచి అయితే పట్టా వేస్తున్నారు చూడండి.
కవర్ వెనకాల అయితే మొత్తం కవర్ చేయాలి. సైడ్ కవర్ చేసి లేకపోయినా పర్లేదు, కానీ బ్యాక్ సైడ్ అయితే ఖచ్చితంగా కవర్ చేయాలి, లేదంటే కేసులు అయితే రాస్తున్నారు. యాక్చువల్ అయితే దీనికి మొత్తంగా కవర్ చేయాలి. చేస్తే ఏంటంటే కొంచెం ఎండిపోదు, లేదు అంటే ఇది బాగా షార్టేజ్ వస్తుంది డీబార్క్ కర్ర. ఎందుకంటే పొట్టు తీసింది కదా, పొట్టు తీసినందువలన అయితే చాలా వరకైతే ఎండిపోయి మనకు కంపెనీలో అన్లోడ్ చేసేటప్పుడు అయితే షార్టేజ్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ మన ఛానల్ నేమ్ సెర్చ్ చేయడానికి చాలా కష్టపడుతున్నారు పాపం. మన పేరేమంత కష్టంగా ఉందా ఫయాజ్ అని చెప్పలేక. మా ఇద్దరు పైన వాళ్ళు మళ్ళీ ఇద్దరు రెండు సబ్స్క్రైబర్స్ అవును. బ్రో ఇంకా హాయ్ చెప్పు. ఇంకా మా ఇద్దరు సబ్స్క్రైబర్స్ అవును, ఈరోజే సబ్స్క్రైబ్ చేసుకున్నారు Fayaz truck vlogs.
బండి లోడ్ అయిపోయింది. మన అయితే పాసింగ్ లోడ్ అయితే వచ్చింది బరాబర్ 25 టన్. సో మనం ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాం కాటా వేసుకొని, కాటా బిల్ అయితే తీసుకున్నాం. ఇక్కడ ఈ పేపర్లు అయితే అక్కడ ముంగట మన ఇంకో బండి అయితే లోడ్ అవుతుంది, ఆ కాటా కాడికి అయితే వెళ్ళాలి. ఆ కాటా కాడికి వెళ్తే అక్కడ బిల్లులు అయితే దొరుకుతాయి. కట్టెలోడు చూడండి ఎట్లా అంగుతుంది బండి, జాగ్రత్తగా వెళ్ళాలి. అయ్యో ఇక్కడ ఇంకా ఘోరంగా అంగుతుంది. చూసే కట్టె బండి ఎట్లా అంగుతాను, ఆ లోపల కూర్చుంటే అర్థమవుతుంది, కూర్చున్న వాళ్ళకి అర్థమైతే ఎట్లా వంగుతాను ఎటు వంగుతానని. ఫైనలీ మన బండి అయితే లోడ్ అయిపోయి మనం కాటా అక్కడి కాటా కాడికి వెళ్తే అక్కడ కాటా వేయడం ఏం లేదు, కేవలం ఇక్కడ కాటా ఈ స్లిప్ ఇస్తే మనకు పేపర్లు అయితే చేసిస్తారు. అక్కడ మన ఇంకో బండి కూడా మనం నిన్న వండుకొని తిన్నాం కదా, సో మన ముక్తార్ భాయ్ బండి కూడా లోడ్ అయిపోయింది. ఆ బండి మన బండి రెండు బండ్లు అయితే మళ్ళీ కలిసి వెళ్ళబోతున్నాం. సో రోడ్లు చూడండి మంచిగానే ఉన్నాయి. యాక్చువల్ అయితే అక్కడ ఇంకో బండి అయితే లోడ్ అవుతుంది, అది మనది కాదు. అసలు ఈ ప్లేస్ అలా చూస్తే ఆ వైర్లు అవి చూస్తే ఈ రోడ్ల కర్ర బండి వేసుకొని పోవచ్చా అనేటట్టు అయితే అనిపిస్తుంది. కానీ మేము పోతూనే ఉన్నాం, ఆ కర్ర వాళ్ళు అయితే లోడ్ అయితేనే ఉన్నాయి. ఇక్కడ ఒక బండి లోడ్ అవుతుంది, మరి మన బండి బయటి బండి అయితే తెలీదు. 14 టైర్ బండి అవును, సైంటిస్ట్ అట్రా.
అది బల్లార్ష బండి అనుకుంటాం నాకు తెలిసి. సో బల్లార్షకు కానీ బల్లార్ష బండి, బల్లార్షకు, రాజమండ్రి, భద్రాచలం, తిరుపతిలో కూడా పేపర్ మిల్ అయితే స్టార్ట్ అయిపోయింది. తిరుపతి కూడా లోడింగ్లు అయితే ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటాయి. ఆ చెట్లు చూసినప్పుడల్లా ఆ కొమ్మలు ఎడగలుగుతాయి అనిపిస్తుంది. అందుకే అటు ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి కాకుండా అయితే రైట్ సైడ్ నుంచి అయితే మనం కట్టుకొట్టి పోతా ఉంటాం. ఆల్రెడీ ఎన్నో బండ్లు ఆ కొమ్మలకు తగిలినట్టయితే ఆ నిశానీలు అయితే ఉన్నాయి. కర్ర బండి ఎప్పుడైనా చాలా జాగ్రత్తగా నడపాలి. ఇట్లా మొత్తం సస్పెన్షన్ ఇట్లా ఎగిరిస్తా ఉంటాయి, వెనక వెయిట్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే వెనక మన పడవ లెక్క పెంచుతాం కదా. సో అప్పుడు ఏంటంటే ముంగట వెయిట్ అనేది బాగా తక్కువ అయిపోయి ఇక్కడ బ్రేకర్ల కన్నా బాగా ఇట్లా లేస్తా ఉంటాయి టైర్లు. మళ్ళీ హైట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి బండి పడే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే నడపాలి. టర్నింగ్ల దగ్గర కానీ వెహికల్స్ కటింగ్ అయితే అసలు కొట్టద్దు, జాగ్రత్తగా అయితే నడపాల్సి ఉంటుంది. సో ఈ ట్రిప్ లా మన ప్రదీప్ బ్రో కూడా ఫస్ట్ టైం కట్టే బండి నడపబోతుండు. ఏం బ్రో కట్టే బండి ఇంతకుముందు నడిపిడు కట్టే బండ్లు కానీ క్యాబిన్ లెవెల్ కట్టేస్తాయి. ఇంతకుముందు మనం లోకల్ కట్టే కొట్టినా అటువంటి బండ్లు అయితే నడిపిండు. హైట్ లోడ్ బండి నడపలేదంట. సో మన హైవే మీదకి వెళ్ళిన తర్వాత అయితే ప్రదీప్ బ్రోకి అయితే ఇచ్చి ప్రదీప్ బ్రో కట్టే బండి ఎట్లా నడుపుతా అనేది చూద్దాం. ఇక్కడ మన కాటా దగ్గర అయితే వచ్చేసాం. ఇక్కడ పేపర్లు అయితే దొరుకుతాయి మనకు. ఇక్కడ లోడ్ అయిపోయి ఈ బండి కూడా పక్కన పెట్టేస్తున్నాం. పేపర్లో కొంచెం టైం పట్టొచ్చు. మా హీరోలు తానాలు చెప్తారట. ఓ పత్త देखो जी पतना देख के चलाओ, టైరా పోడు దేతే देखो ऐसा రోడ్ మీద అయితే పెట్టింది మన బండి. ఫ్రెండ్స్ లోడ్ అయిపోయి మొత్తం అయిపోయి పేపర్లు కూడా తీసుకున్నాం ఇక్కడ. సో మనం ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం. ముంగట మార్కెట్ చేసి కట్టుకోవాలి. ఈ కాట దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాం. ఎట్లున్నాయి కదా బండి, ఎట్లా అంగింది? పడ్డాయా? పడ్డాయా?
పడకుండా ఉంటాయా?
అవి బయట నుంచి తీసాను వీడియో.
బయట టైం కావాలి.
బయట నుంచి ఇస్తే ఒక్కొక్క శాఖ అవుతుంది, అబ్బ ఘోరా వాంగింది అంటారు.
సీదా బండి మామూలుగా అంగనే మామూలుగా అయితే కారిపోయింది కింద చెట్టులకెళ్ళి. అట్లుంటాయి కట్టే బండి, అక్కడ మొత్తం చడా ఉండే. ఇప్పుడు ఇంకా ఆ బండి కొంచెం లెఫ్ట్ పెట్టి వచ్చినా మనం రోడ్ నుంచి, సో లెఫ్ట్ అయితే కొంచెం అంగి ఉన్నది. తర్వాత లెవెల్ అయితే రన్నింగ్ లా. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం, వెళ్తున్నాం ఫ్రెండ్స్.
మామూలు స్నానం చేసినప్పుడు మంచిగా ఎర్రగా కనబడతాడు.
స్నానం చేసిన తర్వాత అదే సెట్ వేసుకున్నా. ఇంకా రేపు ఎట్లా ఇంటికి పోయేది ఉంది కాబట్టి ఇదిగో ఇదేం చూడండి మొత్తం
ఇప్పుడు తెల్ల ఐదు
అర్థం సాఫ్ చేసేది ఉన్నాయి. అబ్బా
అప్పుడే చెప్తున్నా, అర్థం సాఫ్ చేసి పోతే అయిపోతుంది.
ముంగట చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ వైరా దగ్గర అయితే ఆగిన ఇప్పుడు అద్దాలు అయితే సాఫ్ చేసుకోవాలి. ఇంత వాటర్ కొట్టినాం షోకు, బ్యాటరీలు కడిగినాం, ఆ వాటర్ మార్కలు అయితే ఉన్నాయి, అవి ఇప్పుడైతే క్లీన్ చేసుకోవాలి. మనోడైతే బయట నుంచి కొడుతున్నా, నేనైతే లోపల నుంచి ఇప్పుడు అద్దాలు సాఫ్ చేసుకుంటాం. ఇక మా వాడు బయట నుంచి అద్దాలు సాఫ్ చేస్తాడు నీట్గా. పారిపోయేస్తాను, ఇటు చూపించాను. ఇవన్నీ మరకలు అయిపోయినాయి వాటర్ కొట్టినందుకు. ఏదైతే ఇప్పుడు సాఫ్ చేస్తాడు మా వాడు. ఫస్ట్ అటు వాటర్ కొట్టినావు, దాన్ని పేపర్ కొట్టు, అది వదిలేసి ఇటు వచ్చినావు. అటు ఇటు తిరుగుతూనే ఉండు నువ్వు. అది కొట్టి నాకు ఇస్తే నేను లోపల కొట్టేస్తా. ఇలాగా మస్తు కనిపిస్తానుగా, హ్యాండ్సమ్ బాయ్.
చూడు ఎట్లా కనబడతాను.
అదే అంటాను, అద్దంలోకి వెళ్ళి నువ్వు మస్తు ఖతర్నాక్ కనిపిస్తాను అంటానా.
నేనా
మీ మాకు పంపిస్తా, మీ మాకు పంపిస్తా ఈ వీడియో.
గ్లామర్ బాయ్ కదా.
మంచిగా కొట్టు, డబల్ ప్రెషర్ కొట్టు. అద్దం బలిగా గిట్ట.
పోతలేవు.
లోపల నుంచి ఉన్నాయా బయట నుంచి ఉన్నాయా?
బయట నుంచి కూడా ఉన్నాయి, లోపల నుంచి కూడా ఉన్నాయి.
దాని మీద ఏం పడ్డాయి మరి?
అయ్యో ఏం పడ్డాయి?
సరే దా ఇటు సైడ్ దా, ఇటు సైడ్ దా. నేనైతే దానం చేసిన,
అవి సాఫ్ కాదు ఇంకా.
అక్కడ మోటార్ వస్తా ఉండే. ఏమి స్టాప్ చేయి, స్టాప్ చేయి.
కష్టపడి అద్దాలు సాఫ్ చేస్తా ఉంటే నేను కష్టపడి వీడియో తీస్తాను. మళ్ళీ మా ప్రదీప్ బ్రో ఫ్యాన్స్ ఫీల్ అవుతారని ఫీల్ కారా మరి? ప్రదీప్ అంటే ఎవరు? లవర్ బాయ్. ప్రదీప్ అంటే ఎవరు? మోడల్ బాయ్. ప్రదీప్ అంటే ఎవరు? గ్లామర్ బాయ్ కాదు, ఫేజర్ బాయ్. అబ్బా నీ దగ్గర ఫేజర్ ఉంది, గ్లామర్ లేదు. మా నవ్వుకే అందరు ఫిదా అవుతారు కావచ్చు. ఇగో ఓకే, చాలా బాగా క్లీన్ చేశారండి. అద్దం చక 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 మెరిచిపోతుంది. అద్దాలు సాఫ్ చేసుడు అయితే అయిపోయినాయి, అద్దాలు చకచక మెరుస్తున్నాయి. ఇక అన్నం తిని టీ తాగి ఇక్కడ నుంచి అయితే బయలుదేరి ఖమ్మంలో అయితే డీజిల్ కొట్టించేది ఉంది.
ఇక్కడ వైరా దగ్గర అయితే ఆగినాం.
సో ఖమ్మంలో డీజిల్ కొట్టించుకొని అయితే మళ్ళీ ఇంకా స్టార్ట్ అయిపోతే డైరెక్ట్ కాగజ్ నగరే నాన్ స్టాప్
ఇక్కడ రెండు బండ్లు ఉన్నాయి. ముందటైతే ముక్తార్ బాయ్ బండి ఉన్నది, వెనకాలన మన బండి చూడండి ఎట్లున్నది,
వెళ్దాం. మరి ఇంకా చూడాలి ఇక్కడ ఏమైనా హోటల్స్ వాళ్ళు ఉంటే.
చూడండి ఎట్లా కనిపిస్తుంది,
రైస్ లేదు.
తొంగి చూస్తున్నట్టుంది మంచిగా. ఇప్పుడైతే అన్నం తినడానికి వెళ్తున్నాం.
ఇక్కడ ఇప్పుడు మనం ఖమ్మం దగ్గర అయితే ఉన్నాం, ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర. ఇక్కడైతే మన పేపర్ల మీద స్టాంప్ అయితే కొట్టించాలి. అంటే మనం ఈ ఏరియా నుంచి లోడ్ నింపుకొని వెళ్తున్నాం. ఇక్కడ ఫారెస్ట్ ఆఫీస్ అయితే ఇక్కడ ఏమేమి ఉన్నాయో అక్కడైతే మనము స్టాంప్ కొట్టియాలా.
హలో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఖమ్మంలో అయితే డీజిల్ ఆపించడానికి డీజిల్ వేయడానికి అయితే ఆపినాం. దానికంటే ముందు మన సబ్స్క్రైబర్స్ అయితే కలిసిళ్ళు. భాయ్ ఆప్కా నామ్ క్యా హై?
షేక్ మహమూద్.
షేక్ మహమూద్ వాళ్ళ కొడుకు, ఇంకో సన్ కూడా ఉన్నారట. వీళ్ళకి ఒక 3 వెహికల్స్ ఉన్నాయి, లేలాండ్ 14 ఒకటి, 2 12 ఉన్నాయంట. ఇప్పుడు జహీరాబాద్కి వెళ్ళి వెళ్ళకి జారిగా లోడు కొత్తూరుకు బొగ్గు లోడ్ వేసుకుని అయితే వెళ్తున్నారు.
కొత్తూరు.
వచ్చి మనల్ని అయితే ఆల్రెడీ గుర్తుపట్టిల్లట. మనం అక్కడ చాయ్ తాగానికి అప్పుడే చూసిండ్లట. కాకపోతే అక్కడ పార్కింగ్ జాగా లేక అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే పిలిచి మరీ అడుగుతున్నారు, అన్న ఇట్లా యూట్యూబ్ ఛానల్ కదా అని అయితే. మంచి హ్యాపీగా అనిపించింది మన సబ్స్క్రైబర్ని కలిసాక. భాయ్ ఆప్కా నామ్ క్యా?
రియాజ్.
రియాజ్ భాయ్. అవును. సో ఫాదర్ అండ్ సన్ అవును, లారీ మీద వెళ్తున్నారు. మనోడైతే పంప్లో పెడుతుండు ఇప్పుడు పంప్కు. రాని కొంచెం రాని బస్ 10,000 అది. బండి ఆఫ్ చేసి చాబీలు తీసుకురా.
నేను ఎడికైనా మీరు తెల్ల
మావాడైతే లాక్ తీస్తుండు. అన్న 10,000 ఫిడి
రీడింగ్ చేస్తాను మా వాడు.
రీడింగ్ ఎత్తుండా.
డీజిల్ కొట్టించడం అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం. ఇంకా ఈ నుంచి అయితే నాన్ స్టాప్ అన్ని వర్క్లు అయితే అయిపోయినాయి. బాబు దామా దా ఎక్కువ
చాలా ఎక్కినా.
రైట్ రోడ్ తీసి పెట్టాయి. ఓకే, మనం అయితే రోడ్ ఎక్కిస్తున్నా. మన వాళ్ళు అయితే దోస్తాన్ బండి వెళ్ళిపోయినట్టున్నది. ఇక తప్పదు, ఇక మనం మెల్లగా అయితే పోవాలి. ఇప్పుడే మనమైతే రోడ్ ఎక్కేసినాం, డీజిల్ కొట్టిచ్చేసి అయితే ఇక ఎక్కడ నాన్ స్టాప్ వెళ్ళిపోవచ్చు. కానీ మన దోస్తాన్ బండి అయితే వెళ్ళిపోయినట్టున్నాయి. బాగాసేపు మనం ఆగినాం. ఇక్కడ మన ముంగట రెండు బండ్లు ఉండే, మన సబ్స్క్రైబర్ బండి కూడా ఉండే, డీజిల్ కొట్టించుకొని వెళ్ళిపోయారు. మనం కూడా స్టార్ట్ అయిపోయినాం. ఈ నుంచి అయితే నేను వెళ్తా. మన ప్రదీప్ బ్రోన్ అయితే వండుకో అని చెప్పినా, మరి వండుకుంటాడా దిక్కులు చూస్తా ఉంటాడా ఆయన ఇష్టం. వెళ్ళా కరీంనగర్ 4 లైన్ ఎక్కిన తర్వాత ఇద్దామని అనుకున్నాను నేనైతే బండి. ఏమంటావు ప్రదీప, పడుకుంటావా?
ఏమో గ్యారంటీ
ఏమో ఇక మా పిల్ల ఫోన్ చేయకపోతే పండుకుంటా, ఫోన్ చేస్తే మాట్లాడుకుంటా కూర్చుంటా, అంతేనా?
అంతే ఇక. చూద్దాం కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ చూసి ఏదో ఒకటి వీడియో చేసి పండుకుంటే అయిపోతుంది.
సరే నీ సరే సరే నీ ఇష్టం. ఎల్కతుర్తి దగ్గరకి అయితే వచ్చేసి టీ తాగి బయలుదేరుతున్నా. ఇక్కడ మనోడైతే షిఫ్ట్ చేంజ్ అయిపోయాడు, నిద్రలోకి వెళ్ళేసి చాయ్ తాగిండు. ఇప్పుడైతే షిఫ్ట్ చేంజ్ అయిపోయినా ఎల్కతుర్తి దగ్గరికి వచ్చేసిన తర్వాత అయితే టీ తాగి మనోడైతే డ్యూటీ ఎక్కిండు. ఇంకొంచెం నిద్రలోనే ఉన్నట్టున్నాడు చాయ్ తాగిన తర్వాత కూడా.
పోతా పోతా నిద్ర పోతా 2 నిమిషాలు ఆగండి.
2 నిమిషాలు ఆగితే నిద్ర అవుతాయట. మనం అయితే మళ్ళీ ఇక్కడ నుంచి చూద్దాం. మనోడు ఫస్ట్ టైం నడుపుతాడు కర్ర బండి, ఫస్ట్ టైం నడుపుతాడు. ఏం లేదు, కర్ర బండి కట్లు కొట్టద్దు, బ్రేకర్ల దగ్గర స్లో చేసుకో. ఈ రెండు విషయాలు అయితే మెయిన్. ఎక్కువ ఊరికి పియ్యకు, అర్థమైందా?
Okay okay okay.
ఎందుకంటే బ్రేకర్లు ఎగిరెత్తే హైట్ బండిగా గుండెలు గిండెలు అన్నీ ఇరిగి పీకుతాయి, కట్ట మెయిన్లు ఇరుగుతాయి. ఇట్లా కట్టులు కొట్టినామంటే బండి ఈజీగా పడుతుంది, ఎక్కువ స్పీడ్లా కంట్రోల్ కాదు. ఈ మూడు విషయాలు గుర్తుంచుకొని అయితే కర్ర బండి నడపాలి ఎప్పుడైనా.
అగో పిల్లగాడు, నేను చెప్పినా మెల్ల బ్రేకర్ ఎగరేసిండు కాక మొత్తం ముంగడిది వీలు ఇదైపోయింది. అందుకే చెప్తా బ్రేకర్లు ఎగరేయద్దు అని. లైవ్ ఎక్స్ ఇప్పుడే చెప్పా, ఇప్పుడే జరిగింది, అర్థమైందా? నవ్వకు. టైర్ రాడు గుండ్లకి ఇరిగిపోయినట్టున్నది, మెయిన్ పిన్ ఇరిగినట్టున్నది.
అందరు నా లెక్క నడపాలిగా,
ఎట్లా?
అందరు నా లెక్క నడపాలిగా.
అవునవును, అందుకే అందరు రోడ్డు మీద సాఫ్గా పోతా ఉంటారు.
అదే మరి.
సో అట్లా జరిగింది చూసారా ఫ్రెండ్స్, గ్యాప్లా ఇచ్చి పడేసాడు. అందరూ హ్యాపీగా స్లోగా జాగ్రత్తగా వెళ్ళండి. మా బండి ఇంకో బండి కలిసి అయితే టీ తాగినాం. మన కాగజ్నగర్ బండి పోతుంది రయ్య రయ్య. ఏది మకాయి, మకాయి అంటే ఏమంటారు? మకాయిని ఏమంటారు? మక్కలు, మక్కలు. మక్కలు లోడేసుకొని పోతాంది
పొద్దు పొద్దుగాల మంచిర్యాల బైపాస్ రోడ్లో అయితే ఉన్నాయి ఇప్పుడైతే ప్రజెంట్. ఇక్కడ చూడండి వెదర్ అయితే, సూర్యుడు అయితే ఇప్పుడే వెళ్ళిండు. లొకేషన్ అయితే హైలైట్ అనిపిస్తుంది కదా. ఇక్కడ రోడ్ కూడా చూడండి, మంచిగా బైపాస్ అయితే 6 లైన్ అయితే చేసి ఉంది. వెహికల్స్ కూడా పెద్దగా రష్ ఏం, అంటే ఇప్పుడే కొత్తగా అయింది కాబట్టి ఈ రోడ్డు పైన ఎక్కువ వెహికల్స్ ఏం నడవట్లేదు. రోడ్ అయితే చాలా బాగుంది.
కదా. ఇప్పుడు బెల్లంపల్లి దగ్గర ఉన్నాం. బెల్లంపల్లి ఇక్కడ మన డబ్బుల విగ్రహం ఉంటుంది. ఇటు సైడ్ ఏమో ఆంజనేయుడు, అటు సైడ్ ఏమో శంకరుడు ఉంటాడు కదా, అటు సైడ్ శంకరుడు. సో ఇటు ఆంజనేయుడు ఉన్నాడు, ఇటువైపు ఏమో బ్యాక్ సైడ్ శంకరుడు. మంచి వ్యూ ఉంటది హైవే రోడ్ మీద బెల్లంపల్లి. అవును, మన ముందు బండి అయితే దాదాపు వెళ్ళిపోయిందట కాకినాడ చేరుకున్నట్టే. మనమేమో మెల్లమెల్లగా వస్తున్నాం. మన ప్రదీప్ బ్రో నడిపిండు నైట్ మొత్తం. అసలు కర్ర బండి ఎట్లా నడుపుతాడు అనుకున్నా. ప్రదీప్ బ్రో ఎట్లున్నాయి కర్ర బండి?
సూపర్.
సూపర్. ఓకేనా మంచిగా
ఏ అటు ఇటు భయం అవడు ఒక్కొక్కసారి లేపుతా అనుకున్నా కానీ అది మళ్ళా సరే పనుకోయి అనుకుని కప్పుకుండే.
అంతేనా? మొత్తానికి అయితే మా ప్రదీప్ బ్రో కర్ర బండి కూడా నడుపుతాను మంచిగానే. ఆయన మంచిగా నడుపుతాడని చూసి నేనైతే వండుకున్నా. హైవే రోడ్ ఉంది కదా మొత్తం అనేసి బాగానే నడిపిండు. ఇంకా టెన్షన్ ఏం లేదు. మా కర్ర బండి నడపడానికి కూడా డ్రైవర్ అయితే ఉన్నాడు.
సో ఇప్పుడైతే కాకినాడ వెళ్ళిపోయి కర్ర అన్లోడ్ చేసుకుందాం. ప్రదీప్ అన్లోడ్ చేస్తాడు. అన్లోడ్ చేసుకుంటావా?
చేస్తా, చేయడానికి ఏమున్నాయి?
చాలా పని ఉన్నాయి తను పోయేది ఆసిఫాబాద్ గిట్ట.
ఏమో అది తర్వాత లెక్క తర్వాత. కాకినాడ పోయి శ్రీ రాపిచ్చి తాను చేసి వస్తా.
రెడీ పోతావు?
ఎక్కడ రూమ్ లా?
సీరియల్ రాపిచ్చి పోయేటప్పుడు నేను వదిలేసి నేను పోతా, మళ్ళీ రాను. సో మనం అయితే బండి అన్లోడ్ చేసుకున్నా, ప్రదీప్ అయితే అన్లోడ్ చేసేస్తాడు. అయిన తర్వాత అయితే చూద్దాం, వెళ్దాం. ఫస్ట్ ఫ్యాక్టరీకి అయితే వెళ్దాం. ఎన్ని బండ్లు ఉన్నాయి ఏంటి సీరియల్ అయితే తెలియదు కదా మనకు. ఒకవేళ చాలా బండ్లు ఉంటే మాత్రం టైం పడుతుంది, లేదు అంటే తొందరగా అయిపోద్ది. బ్రేకింగ్
రోడ్ అయితే మస్తు కనబడుతుంది.
కొత్త రోడ్ అయింది, 4 లైన్ ఇప్పుడే అవుతుంది, అంత కన్స్ట్రక్షన్ లో ఉంది. లేకపోతే ఇంతకుముందు మాత్రం మస్తు ఇబ్బంది అయ్యేది కర్ర బండి రానికి. అటు ఊగుతా ఇటు ఊగుతా. సూర్యుడు మంచిగా ఉన్నాడు, వెదర్ కూడా మంచిగా ఉన్నది, కూల్గా. ఇంకా చల్లటి గాలి మంచిగా. మేము పెట్టిన పూల గుర్తులు ఎక్కువ.
నిద్ర సరిపోయిందా?
సరిపోయింది ఇక. ఫ్రెండ్స్ మన బండి అయితే అన్లోడింగ్ అయితే పెట్టేసినాం. అన్లోడ్ చేసుకొని ఇక్కడ తాడైతే ఉంది, ఆ తాడుని అయితే పైన వేసుకోవాలి. తాడుని పైన వేసుకొని అయితే బయటికి వెళ్ళిపోదాం. మన అన్లోడ్ అయితే ఈ ట్రిప్ అయితే ఇప్పటితో కంప్లీట్ అయిపోతుంది. ఇప్పటివరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్ని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఇలాగే ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా.